ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ని, ఆ పక్కన వచ్చే బెల్ బటన్ని, అంతేకాకుండా పైన లైక్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నా అప్లోడ్ చేసే ఏ వీడియో కూడా మిస్ కారు. అలాగే నా యొక్క ప్రతి వీడియోని ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేయండి. Thank you. Hi guys, Mahesh, welcome to channel Educational Guruji. Friends, మన ఛానల్లో ప్రతిరోజు డైలీ డిఎస్సి పర్పస్ వీడియోస్, అదేవిధంగా ఏపీటీఎస్ జాబ్ ఆస్పిరెంట్స్ కోసం ఎడ్యుకేషన్ జాబ్ నోటికి సంబంధించిన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి కదా. ప్రెస్ చేయకపోతే నేను అప్లోడ్ చేసిన వీడియోకి నోటిఫికేషన్ మీకు రాదు. ఓకే, తప్పకుండా బెల్ బటన్ కూడా, బెల్ సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ బటన్ వస్తుంది పక్కన. ఓకే, అప్పుడు దాన్ని కూడా ప్రెస్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తప్పకుండా లైక్ చేయడం మాత్రం కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఈ యొక్క వీడియోని బూస్టింగ్ అయ్యి ఇంకా పది మందికి చూసేలాగా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ ప్రెస్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి. డౌట్స్ వస్తే కామెంట్ రూపంలో. ఫ్రెండ్స్, మన ఛానల్లో already school assistant social syllabus, అదేవిధంగా ఎస్జిటి సిలబస్ కూడా తెలుగులో అనేది ఆ వీడియోస్ని అప్లోడ్ చేశాను. సో కింద ఆ వీడియోస్ యొక్క లింక్స్ కూడా ఇస్తాను, తప్పకుండా ఆ వీడియోస్ కూడా చూడకపోయినా చూడండి. నాన్ లోకల్ కింద ఎవరైతే అప్లై చేస్తున్నారో వాడికి చాలా డౌట్లు వస్తున్నాయి, జాబ్ వస్తుందా లేదా అని చాలా డౌట్స్ వస్తున్నాయి. సో వారికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను ఇచ్చాను నా యొక్క ప్రీవియస్ వీడియోస్లో. ఓకేనా. ప్రిస్క్రిప్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అంటే ఏంటంటే విద్యా దృక్పథం అని అంటాము. ఈ యొక్క విద్యా దృక్పథం అంటే ఏంటంటే ఈ యొక్క తత్వశాస్త్రం కానీ, మనోవిజ్ఞాన శాస్త్రం కానీ, సామాజిక శాస్త్రం, ఈ యొక్క మూడింటి కలయికనే మనం ఈ యొక్క ప్రిస్క్రిప్టివ్ ఎడ్యుకేషన్ యొక్క కలయిక అనమాట. ఫ్రెండ్స్, ఈ చూసినట్లయితే సైకాలజీ కానివ్వండి, తత్వశాస్త్రం కానివ్వండి, సమాజ శాస్త్రం శాస్త్రం కానివ్వండి, ఇవి వేరు వేరు కాదు, ఒకే ఈ యొక్క టెన్ మార్క్స్లోని వీటి గురించి ఇస్తాడు. అయితే గత సైకాలజీ సిలబస్ లాగా డెప్త్ ఇచ్చాడు అనమాట. కొంచెం లైట్ లైట్గా పై పైన ఉంటుంది. క్వశ్చన్స్ కూడా మీరు అండర్స్టాండ్ చేసుకోవచ్చు, మీకు అర్థమవుతుంది. ఓకేనా. వీటి యొక్క వీటిని ఏ విధంగా చదువుకోవాలంటే విద్యా చారిత్రక దృక్పథం ఉంటుంది. అంటే విద్య అంటే గతం పూర్వ పూర్వవేద కాలం సంబంధించిన విద్య కానివ్వండి, లేదంటే మలివేద కాలంకి సంబంధించిన విద్య కానివ్వండి, స్వాతంత్ర్యానికి పూర్వం వచ్చిన కమిషన్స్ ఉంటాయి. సో వుడ్స్ డిస్పాచ్ అవన్నీ తెలిసే ఉంటుంది మీకు. సో వాటి గురించి మీరు చదువుకోవాలి. సిలబస్ని కూడా నేను తెలుగులో అనేది నా యొక్క ఫుల్ వీడియో చూడండి. మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు ఆ సిలబస్ కూడా మీకు తెలుస్తుంది. కింద డిస్క్రిప్షన్ కూడా లింక్స్ ఇస్తాను. ఓకేనా. ఆ తర్వాత చూసుకున్నట్లయితే స్వాతంత్రానంతర కమిషన్స్, తర్వాత మీకు ఈ యొక్క ఈశ్వరభాయ్ పటేల్ కమిషన్ కమిటీ కానీ, కొఠారి కమిషన్ కానీ, మొదలైన కమిషన్ కానీ ఉన్నాయి కదా. సో వీటి గురించి మీరు చదువుకోవాల్సి ఉంటుంది. అది విద్యా సమకాలీన దృక్పథం, పర్యావరణ విద్య, సమ్మిళిత విద్య, ప్రజాస్వామ్య విద్య, అర్థశాస్త్రం, సో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఓకేనా. ఈ యొక్క ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్లో ప్రత్యేక అవసరాల గురించి ఉంటుంది. మీరు two thousand fourteen four two thousand fourteen to sixteen వరకు బ్యాచ్ వాళ్ళైతే మీకు అది మీకు అర్థమయ్యే ఉంటుంది. దానికంటూ ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అని మనకు ఫస్ట్ ఇయర్లో ఒక బుక్ ఉంటుంది కదా. సో దానికి సంబంధించి చాలా ఉన్నాయి టాపిక్స్ అనేవి, ప్రత్యేక అవసరాలుగా పిల్లలకు సంబంధించినవి, అలాగే బుద్ధిమంతులు, బదురులు, అందులో సో వాటి గురించి కూడా క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే కేంద్ర రాష్ట్ర పథకాలని అంటే ఆపరేషన్ బ్లాక్ బోర్డ్, సర్వశిక్ష అభియాన్, మధ్యాహ్న భోజన పథకం, సో ఇలాంటి టాపిక్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి.
తర్వాత చూసుకుంటే ఉపాధ్యాయ సాధికారత, కేంద్ర రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్న ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన సంస్థలు ఉంటాయి. సో వాటి గురించి కూడా క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత విద్యా హక్కులు, బాల హక్కులు ఉన్నాయి. తర్వాత చూసుకున్నట్లయితే సమాచార హక్కు చట్టం, ఉచిత నిర్బంధ విద్య, సో ఈ టాపిక్స్ గురించి కూడా ఎక్కువగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఎన్సిఎఫ్ జాతీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ గురించి కూడా క్వశ్చన్స్ వస్తాయి. సో ఇవన్నీ కూడా మీరు ఏ బుక్స్ మీద ఆధారపడాలి అంటే D E D, B E D books, academy books ఉన్నాయి కదా, సో వాటిని మీరు బాగా ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క టాపిక్ గురించి సంబంధించిన మొత్తం అన్ని కూడా డేటా డేటా కానీ లేదంటే మెటీరియల్ మెటీరియల్ కానీ క్వశ్చన్స్ కానీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒక వన్ ఈ టుమారో కల్లా నేను అవన్నీ మీకు ఇస్తాను. సో ఎడ్యుకేషన్ పరంగా మీరు బాగా చదువుకోండి. సరే, ఇంగ్లీష్లో ఉంది కదా ప్రిస్క్రిప్టివ్స్ అండ్ ఎడ్యుకేషన్, సో అది చాలా మందికి అర్థం కాలేదు. సో అది దాని గురించి సంబంధించిన డేటా కూడా ఇప్పుడు మీకు ఇస్తాను. విద్యలో ఉన్న లక్ష్యాలు అని ఉంటుంది. ప్రిస్క్రిప్టివ్స్ అండ్ ఎడ్యుకేషన్ అంటే విద్య యొక్క చరిత్ర గురించి ఉంటుంది, పూర్వ వేదం మన పూర్వ వేద కాలం సంబంధించింది, మధ్యయుగం విద్య ఉంటుంది, బ్రిటిష్ బ్రిటిష్ వారి కాలంలో సంబంధించిన కమిటీస్ ఉన్నాయి, సో వాటి గురించి ఉంటుంది, వుడ్స్ డిస్పాచ్ అవన్నీ గురించి. అదేవిధంగా స్వాతంత్ర్యానంతరం సంబంధించిన కమిషన్స్ ఉంటాయి. సో ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్, అలాగే పర్యావరణ విద్య, సో చాలా ఉన్నాయి. ఇవంతా టాపిక్స్ అనేవి ఇచ్చిందంతా తెలుగులో మీకు ఇవ్వడం జరుగుతుంది. కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటాయి, ఆ లింక్స్ మీరు క్లిక్ చేసుకోండి. నా ప్రీవియస్ వీడియోస్ ఇందాక చెప్పాను కదా, అవి కూడా మీరు చూసుకుంటే మీకు ఎడ్యుకేషన్ పరంగా యూజ్ అవుతాయి. తప్పకుండా మన వీడియోస్ లైక్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేసుకోండి. అదేవిధంగా పక్కన వచ్చే బెల్ బటన్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన వచ్చే బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ ప్రెస్ చేస్తేనే నా యొక్క వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కామెంట్స్ చేయాలనుకుంటే తప్పకుండా డౌట్స్ వస్తే కామెంట్ చేయండి. Thank you. Okay, good night.